హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం.
పండు మిరపకాయల పచ్చడి, పండు మిరపకాయల పచ్చడి, పండు మిరపకాయల పచ్చడి అని మా ఆవిడ
గత 3 నెలల నుండి అడుగుతూ ఉన్నాను.
అడుగుతూ ఉందన్నమాట. ఈ రోజైతే పండు మిరపకాయ పచ్చడి అని కొందరు అంటారు, కొరివి పచ్చడి అని కొందరు అంటారు. మేము కొరివి పచ్చడి అని అంటాం, కొరివి పచ్చడి అని అంటాం, పండు మిరపకాయల పచ్చడి అని కూడా అంటారు. సో మిక్సీలో మేము చేసుకునే విధానం మీకు చూపిస్తాము. సో ఒకసారి దగ్గరికి వచ్చి ఫస్ట్ ఈ మిర్చిని మీరు ఒకసారి చూసేయండి. ఇలా ఉంటే అండి పుల్ల పుల్లగా భలే ఇది భలే ఉంటుందండి. పల్చటి రేకు ఉంటుంది అనమాట ఇది. అంటే ఇవి బాగుంటాయి, ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి చాలా చాలా కమ్మగా ఉంటాయి, కారం కరెక్ట్ లెవెల్లో ఉంటాయి అన్నమాట. అందుకని వీటిని ఎక్కువ మేము ప్రిపేర్ చేస్తాము. సో వీటిని ఫస్ట్ తెచ్చుకొని శుభ్రంగా కడిగి తొడియాలు తీసి ఎండబెట్టుకోవాలి.
తొడియాలు తీసి
సారీ, గాలికి పెట్టుకోవాలి. ఇంట్లో గాలి, బయట ఎండకు కాదు, బయట తడి లేకుండా తడి ఆరబెట్టుకోవాలి.
కడిగి ఆరబెట్టేసాం.
ఓకేనా? మేము చేసుకునే విధానం మాత్రం చూపిస్తున్నాను. ఇవి 2 కేజీలు తీసుకున్నానండి. 2 కేజీలు 4 ఉన్నాయి. చింతపండు అర కిలో వరకు వేసుకోవచ్చు, కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. మేము చేసే విధానం చూపిస్తాను.
ఇవి ఈ సీజన్లోనే దొరుకుతాయి, మళ్ళీ మళ్ళీ దొరకవని చెప్పేసి ఇవి మనం రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు.
ఓకే,
బయట పెట్టుకున్న 1 ఇయర్ వరకు ఉంటుంది ఈ పచ్చడి అనేది.
బేసిక్గా మిక్సీ పనిచేస్తుందో లేదో అని నేను చెక్ చేస్తాను ఫస్ట్. అంటే అన్నీ ఒక్కొక్కసారి మెత్తగా అవ్వవు. ఒక గుప్పెడు వేసి చూస్తా, గుప్పెడు అండ్ కొంచెం చింతపండు, లేకపోతే కట్ చేసి వేయాల్సి ఉంటుంది. దీంట్లో వేయచ్చు కదా సాల్ట్.
గల్లులుప్పు కూడా వేసి పట్టుకోవచ్చు, ప్రస్తుతానికైతే లేదు. రాళ్ళు ఉప్పు అంటారు కదా,
ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టబోతున్నాను.
క్యాప్
తర్వాతకి కొంచెం మెంతిపిండి పసుపు కలుపుకోవచ్చు లాస్ట్కి అంతా ఒకసారి వేసుకొని. మనం పచ్చడి తాలింపు పెట్టేటప్పుడు కూడా కలుపుకోవచ్చు.
ఎల్లిపాయలు వేస్తారు.
ఎల్లిపాయలు వేయాలి ఫస్ట్. ఇది మిక్సీ పడుతుందో చూద్దాం.
మేము రెగ్యులర్గా వాడేది ఖమ్మంలో ఉంది, అది బాగా పనిచేస్తుంది. కూరగాయలు కట్ చేస్తుంది, జ్యూసులు పట్టింది, పసుపు కారం కూడా పట్టింది. చింతపండు కిత్తు చూడండి,
పట్టింది. అమ్మయ్యా, పెద్ద పని తప్పింది.
పట్టదనుకున్నా మిక్సీ నేను.
ఓకే, ఇప్పుడు దీన్ని మనం లాస్ట్కి మళ్ళీ చేతితో కలుపుతా కాబట్టి ఇత్తులు తీసేసుకుంటా అప్పుడు నేను.
ఓ చింతపండులో వచ్చింది.
సో కాబట్టి ఒకసారి కలిపాము.
మళ్ళీ ఒకసారి పెడతారా?
ఆహా, వద్దు, మెత్తగా పడితే అస్సలు బాగోదు.
కొంచెం రేకులు రేకులుగా ఉంటేనే పచ్చడి అనేది బాగుంటుంది, మరీ మెత్తగా పడితే టేస్ట్ ఉండదు.
సో కొంచెం మనం టేస్ట్ చేయాల్సిందే, కారం ఎలా ఉన్నాము.
కారం బాగానే ఉంది, పర్వాలేదు. చింతపండు పట్టుద్దండు. సో ఇప్పుడు మరి
అంటే ఇదంతా వేసి నూరాలి కదా.
ఇంకా పట్టుద్ది అనిపిస్తుంది నాకైతే. మరి ఇదంతా ఒక దాంట్లో వేసుకోవాలన్నమాట. మామిడి తెచ్చింది కాదు, ఒక తాంబూలం తీసుకొస్తే తాంబాళం.
పైన పైన ఉన్నది అది.
సో మళ్ళీ చూపిస్తాను మీకు. బేసిక్గా అయితే గ్రైండర్లో అయితే మెదుగుద్దండి, ఇంకా కమ్మగా ఉంటుంది. కాకపోతే మన మిక్సీలో కాబట్టి ఈ విధంగా చేసుకుంటున్నాను. సేమ్ మళ్ళీ కొన్ని లాస్ట్కి అన్నీ మిక్స్ చేసుకోవచ్చు, చింతపండు అవన్నీ కూడా. చింతపండు,
ఎల్లిపాయలు ఇవ్వమంటారా?
2 స్పూన్ల ఉప్పు, వెల్లిపాయ లాస్ట్కి కలుపుతాం. ఇవ్వు తీయలేదా చింతపండు? నాకు కూడా కొంచెం హెల్ప్ చేస్తా.
చింతపండు మా అమ్మ పంపించింది అయితే నీట్గా గింజ పొట్టు తీసి ఉండేది, అయిపోయింది. వాళ్ళు బయట కొనుక్కొచ్చా.
మరి ఇప్పుడు షాపులలో అంటే కొంచెం ఎత్తు ఉంటుంది.
మొత్తం కొంచెం విత్తున్నది, పొట్టున్నది. 15 కేజీలు పంపించింది చింతపండు, మొత్తం తినేసా. ఒక గింజ వచ్చింది దాంట్లో, మళ్ళీ మీరు తీస్తా అన్నారని ఇచ్చాను నేను.
ఏంది
చిక్కులు ఉన్నాయని.
తీసి ముందు పెట్టుకోవద్దని పిచ్చ కామెంట్లు పెడతారు ఇప్పుడు.
నేను ఇందాకే స్కూల్ నుండి వచ్చి యోధా వాళ్ళకి ఆకలి అవుతుందంటే మళ్ళీ పప్పు చేసేసి అన్నం వండేసి మళ్ళీ ఇక్కడికి వచ్చా వీడియో కాల్కి.
ముందు పెట్టారు.
ఇంట్లో గింజలు
గింజలు ఉన్నా బయటకు వస్తాయి కదా, మళ్ళీ కలుపుతాం.
మిక్సీలో సౌండ్ వస్తుంది కదా, తీస్తా ఈ లోపు గింజలు.
సరే ఇది వేసేసానండి.
ఎల్లిపాయలు కూడా వేయరాదండి.
వద్దు లాస్ట్కి వేసి కలపాలి. ఎల్లిపాయలు ఎక్కువ మిక్సీ అయితే చేదైతే ఒకలాంటి ఒకరు వస్తుంది, అలా బాగోదు.
స్క్రీన్ షాట్ తీయాలి.
ఇదిగోండి దీంట్లో వేసేస్తున్నాను.
స్క్రీన్ షాట్
ఇలా అంతా పట్టుకున్నాక చూపిస్తాను అండి మళ్ళీ మీకు. చింతపండు అంతా రెడీ చేసుకున్నాక మళ్ళీ తీస్తామండి.
ఇంకా బయట ఉన్నది నీ దుప్పటి నీది.
ఇదిగోండి ఇదిగోండి ఇట్లా పట్టేసానండి మొత్తము. ఓకే, ఈ చింతపండు ఇందాక ఒలుచుకున్నాం కదా, అది లాస్ట్లో కొన్ని మిరపకాయలు వేసి చింతపండు కొంచెం ఎక్కువ వేస్తాను. వేసేసి ఎల్లిపాయలు ఒక గుప్పడి వేసాను.
ఇంకొన్ని వస్తున్నా.
మళ్ళీ పడతా, ఇంకొన్ని మిరపకాయలు పక్కన ఉంచుకున్నానండి. సాల్ట్ దాంట్లో ఇందాక సాల్ట్ వేయలేదు, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నా. ఇంకా మెంతిపిండి అవి కలుపుతాను. ఒకవేళ మీ దగ్గర మిర్చి ఎక్కువ ఉందంటే ఉప్పును ఈ పండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని ఎప్పుడైనా టమాటా పచ్చడి కానీ పచ్చింతకాయ పచ్చడి కానీ చేసుకున్నప్పుడు, గోంగూర పచ్చడి చేసుకున్నప్పుడు వీటిని వేస్తే సరిపోద్దండి. అలా కూడా చేసుకోవచ్చు. సునీతనే ఎత్తి తీసాను చెప్పిందండి.
అష్టాచమ్మ ఆడుకోవడానికి గింజలు అయితే వచ్చినాయి, చింత గింజలు.
అష్టచమ్మ ఆడుద్దాను
చిన్నప్పుడైతే అండి ఈ చింత గింజలు తీసుకొని ఇంటి ముందుకి గల్లులు ఉప్పు వస్తుంది కదా, ఆ ఉప్పు ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు అనమాట. కేజీ చింతగింజలు ఇస్తే 2 ఉప్పు ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇస్తున్నారు.
అననిగో కనిపిస్తుందా?
Yes, of course.
కచ్చా పచ్చడి పట్టిందని దీంట్లో కలుపుతున్నా. మళ్ళీ కలుపుతాను ఎండుమిరపకాయలు, అదే సారీ మెంతిపిండి వేసి కలిపి పక్కన పెట్టి కమ్మగా తాలింపు వేసుకొని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. చింతపండునా
మొత్తం
మొత్తం ఇత్తుంది తీసావా?
తీసా
ఓకే వేసేసాయి.
ఇందాక దాంట్లో తీసి
ఎల్లిపాయలు
ఇంకొన్ని వాళ్ళు ఎల్లిపాయలు. ఇవి కొత్త ఎల్లిపాయలు, చాలా పెద్దగా ఉంటాయి ఇవి పాయ పాయ. కానీ సన్న ఎల్లిపాయలే బాగుంటాయి టేస్ట్గా. ఇంత చిన్నగా ఉన్న ఎల్లిపాయ బాగుంటుంది. ఇవి పచ్చి ఎల్లిపాయలండి, ఎండబెట్టుకోవాలి బాగా తెచ్చుకొని. పచ్చిది కాబట్టి అది చేతితో రావట్లే, ఎండదైతే ఒకటే వచ్చేది.
పచ్చిదండు
అవును, కిలో 200 మా దగ్గర అయితే ఎల్లిపాయలు. మీ దగ్గర ఎంత?
కిలో 200.
200. మొన్న తెచ్చాను నేను కూరగాయలు అమ్మే కాడ. కానీ
కొంచెం పొట్టున్నా ఏం కాదండి. ఓకే చాలు, మరీ ఎక్కువ
ఎండిపోయింది వస్తుంది.
ఉండని ఓయ్, ఏం కాదు.
అయిపోయిందా?
ఇవాళ మిక్సీకి ఒక మోక్షం దక్కింది. ఎప్పుడు మా ఆవిడ రివర్స్ తిప్పితే వచ్చేది, ఇప్పుడు మంచి తిప్పితే సెట్ అయింది.
ఇది యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు కొనుక్కున్నాం ఈ మిక్సీ, దాదాపు 5 years. అంటే మధ్యలో వాడలేదు, దీన్ని పక్కన పెట్టేసినాం. ఒక 2 years వాడలేదు.
దీంట్లో కొంచెం ఈ మెత్తడి తీసి పడుతుందండి.
ఇవి చింతగింజల్ని చిన్నప్పుడు సెలవులు వచ్చినప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ కుప్ప ఇట్లా పోసి నోటితో ఉఫ్ అని ఊదిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కదిలీకుండా ఒకదానికి ఒకటి టచ్ అవ్వకుండా తీసేవాళ్ళం.
ఓ నాకు తెలుసు.
అది గేమ్.
నేను మొన్న సమ్మర్ హాలిడేస్లో ఆడా.
ఇగో ఇట్లా ఒకదానికి ఒకటి టచ్ అవ్వద్దు.
విద్యత్త నేను దానిలో పట్టదు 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 అమ్మ పట్టదు.
సో ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేస్తారు?
మెంతిపిండి తీసుకురాపో సునీత గారు. మిక్సీకి ఇచ్చినది ఎప్పుడైనా సరే పడేయకండి ఇట్లాంటిది. ఇది మిక్సీలకి వాటికి ఇస్తారు కదండి, వాటిని వల్ల చాలా ఉపయోగం ఉంటుంది.
అది గ్రైండర్
కొంతమంది గ్రైండర్కి మిక్సీకి ఇచ్చింది కూడా చాలామంది ఎక్కడో పెట్టి మర్చిపోతారు, గంటలతో వాడుతూ అంటూ ఉంటారు. దేనికి ఇచ్చింది దాంతో అంటుంటే వాళ్ళు మంచిగా వస్తుంది. అసలు చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది మా గ్రైండర్కి ఇచ్చింది అనుకోండి, ఆఫ్ కోర్స్.
10 years అవుతుంది మా గ్రైండర్ కొని. ఆ పైది తాలింపు వస్తే మస్తు ఉంటుంది కదా. ఏమన్నా వెంచర్లో చిన్న చిన్న వస్తూనే ఉంటాయి.
పచ్చళ్ళు మస్తూనే ఉంటాయి. పచ్చళ్ళు చేయి మంట పుట్టుద్దని భయంతో కలపట్లేదండి, చేతితోనే కలుపుతాను.
ఈ గంటతో
అది మొత్తం దాంట్లో పట్టిద్దంట.
పట్టేంత వరకు పెట్టేసి మిగిలింది మళ్ళీ దీంతో కలపండి.
మమ్మీ నూనె
ఏంటన్నా పెద్దగా వచ్చిందమ్మా?
కాదు, ఆరెంజ్ ఎల్లో మిక్స్డ్ కలర్లో వచ్చింది.
అవునా?
డాడీ కరెక్ట్ షేప్లో వచ్చింది.
ఫ్యాన్ వేసుకుంటే వేడిగా ఉంది, బయట నుండి చల్లగాలి వస్తుంది అన్న.
ఫస్ట్ టైం ఇట్లా కరెక్ట్గా వచ్చి మన కళ్ళని తిరుగుందంట.
గాలి గాలి చల్లగా వస్తుంది బాగుంది.
వావ్, నాకు ఆ మూవీలో ఇట్లా ఒక అమ్మ పాపను ఎత్తుకున్నట్టుంది.
ఇప్పుడు మెంతిపిండి బా.
ఆవపిండి మెంతిపిండి కూడా వేసుకోవచ్చు. హలో హలో, ఇగో ఇప్పుడు కొర్రీ పచ్చడి కూడా పెడుతున్నా, పండు మిరపకాయల పచ్చడి. మీకు లేకపోతే ఎట్లనే, మీకే మెయిన్. అమ్మో అల్లుడు గారు, అల్లుడు గారు అరిగిపోరు. యోధా గో అక్కడికి వెళ్ళొద్దామా, వస్తావా మేలురామా?
నేను వస్తా, నేను వస్తా.
రోజు తాళం
ఇగో అంకుల్ది పుట్టినరోజు అంట.
ఆమె ఫోన్ మాట్లాడుతుంది.
ఎవరితో?
ఏమో.
ఇల్లు పట్టింది మీకు కొంచెం సన్లకు తీసుకెళ్దామంటే పచ్చి మామిడికాయ పచ్చి ముక్కలు
ఓకేనండి, ఉప్పు పర్ఫెక్ట్, కొంచెం తక్కువైతే వేసేసాము. ఎంత పచ్చిదే బాగుందంటే అసలు తాలింపు పెట్టుకొని తింటే అండి అసలు అదిరిపోదు.
కొంచెం నెయ్యి వేసుకొని కానీ నూనె వేసుకొని కానీ తింటే సూపర్గా ఉంటుంది.
ఎందుకు తాలింపు వేస్తే నూనె అవుతుందిగా. ఓ ఏమో
ఇది మనం బయట పెట్టుకున్నా ఉంటుందండి. ఒకప్పుడైతే ఫ్రిడ్జ్లు ఏమి లేనప్పుడు జాడీలలో పెట్టి ఇట్లా క్లాత్ కట్టి ఉంచేవాళ్ళు, 1 ఇయర్ వరకు ఉండేది. మా అమ్మమ్మ ఒకేసారి ఒక 5 కేజీలు రుబ్బి పెట్టేది. గోంగూర పచ్చడి ఇష్టం నాకు. ఈ పండు మిరపకాయల పచ్చడి బాగా తినేదండి. రెండు మామిడికాయ పచ్చడి చాలా తక్కువ అండి. పెళ్ళి అయిన తర్వాత ఈ 2 సంవత్సరాల నుండే మామిడికాయ పచ్చడి తింటున్నాను నేను. అంతకుముందు మామిడికాయ పచ్చడి చూడలేదండి.
నేను పెట్టే పచ్చడి నచ్చి తింటుంది, అందరం చెప్పొచ్చుగా.
డాడీ కరెక్ట్ షేప్ చూడండి, దాంట్లో ఏం పోయింది.
మూనా
అమ్మ ఎవరో పాపని ఎట్లా ఎత్తుకున్నట్టు కనిపిస్తుంది.
అన్న చూపించింది. ఇప్పుడు టేస్ట్ చూస్తాను కొంచెం.
ఇప్పుడే టేస్ట్ చేసా మళ్ళీ.
ఆహా, పండగ ఉన్నట్టే ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కుదిరితే. ఇలా చాలా సింపుల్ చేశాను కదా, అంతే. ఇంకా మనం దాంట్లో పెట్టేసుకుందాం. పెట్టేసుకొని
గాజు సీసాలు లేవండి, ఖమ్మంలో ఉన్నాయి, అందుకని దీంట్లో పెడుతున్నా ప్రస్తుతానికైతే, ఏమనుకోకండి.
okay, thank you so much watching. Bye.
Bye అండి.
తాళి పెట్టేటప్పుడు.